Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఉగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇప్పుడు మేము ఉగాదికి ఏం స్పెషల్ చేసామంటే చూసారా, చిత్రాన్నం, మామిడికాయ చిత్రాన్నం అండి. ఇది మామిడికాయ చిత్రాన్నం, అలాగే ఉగాది పచ్చడి, మునక్కాయల రసం, ఓలిగా, ఆలు ఫ్రై. ఇదేనండి మేము చేసుకునేది ఇక్కడ. సరే, భలే టేస్టీగా ఉన్నాయండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మామిడికాయ చిత్రాన్నము చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. అసలు వీడియో చేయలేకపోయినానండి, కాబట్టి మేము ఏం చేసుకున్నాము అనేది వీడియో తీసి పెట్టాను. మొత్తం రెసిపీలన్నీ వీడియో చేద్దాం అనుకుంటే కుదరలేదు, కాబట్టి ఇలా ఫోటో తీసి వీడియో తీసి పెట్టానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలా చేయాలో ఇంకొకసారి నేను వీడియో చేసి పెడతాను. అందులోకి మనం ఊరగాయ పచ్చడిలోకి మామిడికాయ తురుము అన్నీ వేసానండి. ఓలిగా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా మెత్తగా భలే టేస్టీగా వచ్చిందండి ఓలిగా. అలాగే ఉర్లగడ్డ తాలింపు అండి. ఇది ఉర్లగడ్డ అంటే ఆలు అనమాట. ఆలు ఫ్రై మేము చేసుకుంటాం ఇక్కడ. ఉగాది పచ్చడిలోకి ఏమేమి వేసామంటే బాగా మిక్స్ చేసుకొని తింటుంటే పుల్ల పుల్లగా స్పైసీగా చాలా బాగుంది టేస్ట్ అయితే. అలాగే రసంలో కూడా అండి, మనం పూర్ణం మిగిలింటుంది కదా, మిగలకున్నా కూడా ఈ ఓలిగలో పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం వేసి మునక్కాయలు వేసి రసం చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇదేనండి పూర్ణం అంటే. పూర్ణం మిగిలింటే నేను వాటితో ఇలా దోశ పిండి బూరెలు చేశాను. ఓలిగలన్నీ అయిపోయినాయండి, అందుకనే పూర్ణం ఒక్కటే మిగిలింది. కాబట్టి ఆ మిగిలిన పూర్ణంతో ఎప్పుడు ఓలిగలే కాకుండా ఇలా దోశ బ్యాటర్ తీసుకొని ఒక బౌల్లోకి అన్నీ రౌండ్గా చేసి పెట్టేసుకుందాము. బాల్స్ లాగా అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ బ్యాటర్ ఉంది కదా, అందులోకి సోడా ఒకటి వేసుకోండి, సాల్ట్ వేయకూడదు. సోడా వేసుకొని అలా బాల్ తీసుకొని మొత్తం దానికి దోశ బ్యాటర్ అంతా లోపలికి డిప్ చేసేసి దాంతో వేసేసేయండి ఆయిల్లోకి. అన్నీ అలానే ఒకటి ఒకటి అన్నీ వేసేసుకోండి, నిదానంగా చేయి కాల్చుకోకుండా వేసుకోండి. ఇవి కొంచెం కింద అడుక్కి అతుక్కుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూడు బాగా ఎర్రగా కాలాయి కదా.
అన్నీ ఇలానే బాగా కాల్చుకొని పెట్టుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎలా ఉందో చెప్తేనే కదండి నేను నెక్స్ట్ వీడియోని చేయగలుగుతాను. తప్పకుండా కామెంట్ చేయండి. అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు కొబ్బరి తురుముతో డెకరేట్ చేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, భలే టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాగున్నాయి కదా, మీకు కావాలా అయితే ట్రై చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.